రెండు వేల ఏడు వయోవృద్ధుల సంక్షేమ చట్టాన్ని పూర్తి స్థాయిలో అమలు చేయాలని ప్రభుత్వాన్ని కోరారు సీనియర్ సిటిజన్ సంక్షేమ సంఘ ప్రతినిధులు. పది మంది తమ తల్లిదండ్రులను వేధింపులకు గురి చేస్తున్నట్లు సర్వేలు చెబుతున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. వేధింపులకు గురి అయిన బాధితులకు న్యాయం జరిగేంత వరకు వారికి అండగా ఉంటామన్నారు అసోసియేషన్ ప్రతినిధులు. karimnagar లో నిర్వహించిన సమావేశంలో పలు అంశాలపైన వారు చర్చించారు. karimnagar లోని ఓ ప్రైవేటు కాలేజీలో జిల్లా సీనియర్ సిటిజన్ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో అంతర్జాతీయ వయోవృద్ధుల వేధింపు నివారణ అవగాహన దినోత్సవాన్ని నిర్వహించారు. దీనికి జిల్లా అధ్యక్షులు సముద్రాల జనార్దన్ రావు, గౌరవ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే ఉచ్చిడి మోహన్ రెడ్డి హాజరై వయోవృద్ధులకు అవగాహన కల్పించారు. డెబ్బై తొమ్మిది శాతం వృద్ధులు తమ పిల్లలచే నిర్లక్ష్యానికి గురి అవుతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. వయోవృద్ధుల సంక్షేమ చట్టాన్ని పకడ్బందీగా అమలు చేసేలా చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ను కోరారు. వేధింపులకు గురి అవుతున్న వయోవృద్ధులకు తాము అండగా ఉంటామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కిమ్స్ కళాశాలల చైర్మన్ రామారావు, అసోసియేషన్ ప్రతినిధులు పాల్గొన్నారు.
వయోవృద్ధుల నిరసన దినంగా ఇంతకుముందే మా అధ్యక్షులు గారు చెప్పినట్టుగా ఈరోజు ఈ కార్యక్రమం నేను మోహన్ రెడ్డి ఎక్స్ఎమ్మెల్యే, తర్వాత ఈ వయోవృద్ధుల సంఘానికి గౌరవ అధ్యక్షులుగా ఉన్నాను. ఇప్పుడు మా వృద్ధులందరి యొక్క సాధక బాధకాలు చెప్పుకోవడానికి ఒక మీటింగ్ పెట్టడం జరిగింది. వారి యొక్క సాధక బాధకాలు విని వారు ఇచ్చినటువంటి యొక్క పరిస్థితులను బట్టి ఆ విషయంను సమకూర్చి అదే ప్రకారంగా వృద్ధులకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని అరికట్టడానికి కానీ మీ ఆఫీసర్లకు కానీ పోలీసుల ద్వారా కూడా మీరు ఈ కార్యక్రమం వృద్ధులకు సమస్యలు తీర్చడానికి చేశారని చెప్పి ఒక మెమోరాండం కలెక్టర్ గారికి స్పందించడం జరిగింది. వారు స్పష్టంగా మంచిదే అని మాకు చెప్పడం జరిగింది. కాబట్టి వారికి మా అందరి తరఫున వారికి కృతజ్ఞతలు, కలెక్టర్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
డెబ్భై తొమ్మిది పర్సెంట్ వృద్ధులు వారు వారి కుటుంబ సభ్యులు వారిని నిర్లక్ష్యంగా చేస్తున్నట్టు, నిర్లక్ష్యంగా వారిపై వ్యవహరిస్తున్నట్టు వృద్ధులు తెలియజేశారు. ఒక సర్వే తెలియజేసింది. పది పర్సెంట్ వృద్ధులు మాత్రము వాళ్ళ పిల్లల చేత బాధింపబడుతున్నారు. పిల్లలు ఈ పది పర్సెంట్ సమాజంలో తొంభై పర్సెంట్ బాగానే ఉన్నారు, కానీ ఈ పది పర్సెంట్ పిల్లలు మాత్రం తల్లిదండ్రులను బాగా బాధిస్తున్నారు. వాళ్ళ దగ్గర ఆస్తి గుంజుకొని వాళ్ళకు అన్నం పెట్టకుండా కూడా బయటికి వెళ్ళగొట్టినటువంటి కేసెస్ ఉన్నాయి. అటువంటి కేసెస్ను త్వరగా పరిష్కరించడానికే ఈ సీనియర్ సిటిజన్ చట్టం రెండు వేల ఏడు ఉన్నది. ఈ చట్టం ద్వారా వృద్ధులకు న్యాయం చేరువలో ఉండాలనే ఉద్దేశంతో వారి ఇబ్బందులను తెలియజేసుకోవడానికి ఆర్డీఓ దగ్గర, ఆర్డీఓ ట్రిబ్యునల్గా వ్యవహరిస్తారు. అంటే ట్రిబ్యునల్ అంటే సివిల్ కోర్టుతో సమానం. ట్రిబ్యునల్ ఇచ్చినటువంటి తీర్పును డిస్ట్రిక్ట్ జడ్జి కూడా ప్రశ్నించలేడు. కావున వృద్ధులకు న్యాయం జరిగేలాగా చేరువలో ఆర్డీఓ గారు ఉన్నారు. మేము ఈ సమావేశంలో దాదాపు వంద మంది వచ్చారు. మా యొక్క వృద్ధులు వచ్చి వారి యొక్క ఇబ్బందులు తెలియజేశారు.